నియోజకవర్గాల పునర్విభజన కేంద్రానికి సవాలే. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన గురించి చెన్నైలో మొన్న జరిగిన అఖిలపక్ష సమావేశం ఖచ్చితంగా bjpలో గుబులు పుట్టించే ఉంటుంది. కారణం దక్షిణాది నేతలు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉండటం, ఏం జరగబోతోందో వారందరూ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చేయటం. ఈ హిందీ రుద్దుడు, పునర్విభజన అంశాలు వారికి ముందస్తు హెచ్చరికలు జారీ చేశాయి. తమిళనాడు ముందుగా అలర్ట్ అయినట్టు కనిపించినా మిగతా రాష్ట్రాలు కూడా తెలివి తక్కువగా ఏం లేవు. అందుకే వారు ఒక జేఏసీని ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం ఉన్న ఐదు వందల నలభై మూడు సీట్లు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనగణన ఆధారంగా ఏర్పడినవి. పునర్విభజన చేయాలంటే తాజా జనగణనను పరిగణలోకి తీసుకోవాలి. అంటే రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్ ఆధారంగా. కానీ అది ఇప్పటికే ఆలస్యమైంది. కేంద్రం చేయాలనుకునే పునర్విభజన రెండు వేల ఇరవై ఒకటి ఆధారంగానే. అదే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో గుబులు పుట్టిస్తోంది. కారణం జనాభా పెరుగుదల దక్షిణాదిలో తగ్గి ఉత్తరాదిలో భారీగా ఉండటం. అందుకని లోక్సభ సీట్లు ఉత్తరాది రాష్ట్రాలకు పెరిగి దక్షిణాది రాష్ట్రాలకు తగ్గే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు telangana శాసనసభ ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర modi పునర్విభజన వల్ల దక్షిణాదికి దాదాపు వంద సీట్లు తగ్గుతాయని చెప్పటం ఈ ఆందోళనకు మరింత ఊతమిస్తోంది. దీంతో సభలో దక్షిణాది ప్రజా ప్రాతినిధ్యం గణనీయంగా తగ్గిపోయి వారి గళం బలహీనంగా మారుతుంది. ఇదే సమయంలో ఉత్తరాది గొంతు పెనుగర్జనగా మారి సభంతా మారుమోగుతుంది. ఇందువల్ల సహజంగానే కేంద్ర సహకారం నోరున్న కాడికే ఉంటుంది కాబట్టి తమకు అన్యాయం జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాల భయం. ఇది ముమ్మాటికి సత్యమే. హోంమంత్రి అమిత్ షా దక్షిణాదికి ఒక్క సీటు కూడా తగ్గదని హామీ ఇచ్చినా ఉత్తరాదికి పెరిగితే ఆటోమేటిక్గా దక్షిణాదికి తగ్గినట్లేననేది సుస్పష్టం. దీనివల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కుటుంబ నియంత్రణ చట్టం ప్రకారం జనాభాను నియంత్రించి రాష్ట్రాభివృద్ధికి దేశాభివృద్ధికి తోడ్పడ్డందుకు తమకు విధించే శిక్ష ఇదనే దక్షిణాది ఆవేదన తప్పకుండా పరిగణనలోకి తీసుకోవాల్సిందే. భారత రాజ్యాంగం ఒకటవ అధికరణ ప్రకారం ఇండియా లేదా భారత్ రాష్ట్రాల సమాఖ్య. రాష్ట్రాలు తమను తాము పాలించుకుంటూ ఒక దేశానికి ఉండాల్సిన ప్రత్యేక అధికారాలను కేంద్రానికి అప్పజెప్పడం ఈ అధికరణకు నిర్వచనం. రాష్ట్రాలన్నీ తమకు తాము సహకరించుకుంటూ కేంద్రానికి సహకరించడం, కేంద్రం అన్ని రాష్ట్రాలను సమన్యాయంగా చూడటమే సమాఖ్య స్ఫూర్తి. ఈ స్ఫూర్తికి bjp ప్రభుత్వం తూట్లు పొడుస్తున్నది. దీనికి తోడు రాష్ట్రాలకు రావాల్సిన పన్నుల వాటా కూడా జనాభా ప్రాతిపదికన విభజించడం ఈ రాష్ట్రాలకు గొడ్డలి పెట్టులా మారింది. జనాభా నియంత్రణను పాటించి రాష్ట్రాలకు పరిశ్రమలు సాధించుకొని పన్నుల రూపేణా అధిక మొత్తాన్ని కేంద్రానికి పంపిస్తున్న ఐదు రాష్ట్రాలు తిరిగి పొందుతున్నది చాలా తక్కువ. ఒక రూపాయి ఢిల్లీకి పంపిస్తే తిరిగి ఈ ఐదు రాష్ట్రాలకు వస్తున్నది సగటున ముప్పై ఐదు పైసలు.
విడిగా చూస్తే telangana కు నలభై మూడు పైసలు, andhrapradesh కు నలభై తొమ్మిది పైసలు, కేరళకు ముప్పై రెండు పైసలు ఇలా. అదే బీహార్కు ఏడు రూపాయలు, యూపీ, మధ్యప్రదేశ్, జార్ఖండ్, అస్సాంలకు సగటున రెండున్నర రూపాయలు వస్తున్నాయి. కారణం జనాభా ప్రాతిపదికే. ఇది పదిహేనవ ఆర్థిక సంఘం చేసిన వాటాల కంటే, సిఫార్సుల కంటే కూడా తక్కువ. ఇటువంటి పరిస్థితుల్లో తమిళనాడు నిర్వహించిన జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం ఎనలేని ప్రాధాన్యత సంతరించుకుంది. కేంద్రం తమపై సవతి తల్లి ప్రేమ చూపుతోందని, సమాఖ్య స్ఫూర్తికి ఇది విరుద్ధమని పలువురు నాయకులు తెలిపిన అభ్యంతరాలు, ఇచ్చిన సూచనలను కేంద్రం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది. కానీ bjp ప్రభుత్వం తనకు లాభం కలిగించని ఏ పని చేయదు. కలుగుతుందంటే ఏ స్థాయికైనా వెళ్ళగలదు. దక్షిణాదిలో పాగా వేయాలని ఏళ్లుగా ఎదురు చూస్తున్న bjpకి అదంత సులభం కాదని అర్థమవుతుండటంతో తనకు అనుకూలంగా ఉన్న ఉత్తరాదిని బలపరిచే ఎత్తు వేస్తోంది. నిజానికి bjp ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా దక్షిణాది రాష్ట్రాలకు ప్రాజెక్టులు, పరిశ్రమలు, నిధుల కేటాయింపుల్లో అన్యాయమే జరుగుతూ వస్తోంది. ఇక్కడ మరో గమ్మత్తైన విషయం ఏమిటంటే, రాజకీయ పరంగా ఎన్డీయేతర పార్టీలైన తృణమూల్, సమాజ్వాదీ, ఆర్జేడీలు స్టాలిన్ ఆహ్వానం అందుకున్నా ఈ సమావేశానికి హాజరు కాలేదు. కారణం, ఈ డీలిమిటేషన్ వల్ల లబ్ధి పొందబోయేది ఆ రాష్ట్రాలే. ఒకవేళ హాజరైనా వారికి పెరిగే సీట్లు తగ్గేవేమీ కాదు. అయినా రాలేకపోయారు. ఇదే ఉత్తరాదికి దక్షిణాదికి ఉన్న తేడా. కాబట్టి మొత్తం ఎన్డీయేతర పార్టీల మద్దతు ఈ జేఏసీకి లభించనట్లే. తమిళనాడులో కూడా వచ్చే ఏడాది ఎన్నికలు ఉండటంతో ఈ విషయంలో డీఎంకే ఒక అడుగు ముందుకేసి నాయకత్వ బాధ్యతలకు పూనుకుంది. కొద్ది నెలల క్రితం ఇదే విషయమై డీఎంకే ఎంపీ రవి దక్షిణాది రాష్ట్రాలు ప్రత్యేక దేశంగా ఏర్పడితే తప్పేమిటని వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం గమనార్హం. కారణం ఏదైనా ఈ ముందస్తు హెచ్చరిక bjpని ఇరుకున పెట్టే అవకాశం అయితే ఉంది. ఏతావాతా హాజరైన పార్టీలే ఈ డీలిమిటేషన్ వ్యతిరేకించేవారుగా తుదికంట నిలబడగలగాలి. ఈ ఐక్యత రాజకీయ అవసరాలకు అతీతంగా ఉండగలగాలి. నిజానికి ప్రాంతీయ పార్టీలకే తమ రాష్ట్ర సమస్యలపై సమగ్ర అవగాహన ఉంటుంది. జాతీయ పార్టీకి అధికారం ఇస్తే telangana, కర్ణాటక, మహారాష్ట్ర మాదిరిగా కౌన్సిలర్ను ఫైనల్ చేయాలన్నా ఢిల్లీకి చక్కర్లు కొట్టాలి. డబ్బు మూటలు ఎలాగో పంపాలి. telangana లో bjpకి ఇద్దరు కేంద్ర మంత్రులున్నా నిధులు మాత్రం సున్నా. డీలిమిటేషన్పై సొంత రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెబుతున్నా వాళ్ళకు అర్థం కాదు. తప్పేం లేదు కూడా. అటువంటి విషయాన్ని అరిగించుకునేంత బుర్రలేని గల్లీ లీడర్లు వాళ్ళు. revanth పాడిందంతా కూడా ఢిల్లీ పాటే. రేపొద్దున ఉత్తరాదిన congress సీన్ మారి ఢిల్లీలో అంటే చాలు, డీలిమిటేషన్ is the best అని తనే ఫస్ట్ అంటాడు. ఒకవేళ దక్షిణాది రాష్ట్రాల్లో bjp అధికారంలో ఉంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉండేదో ఊహించుకుంటూనే భయమేస్తుంది.
ప్రాంతీయ పార్టీలు కనుకనే తమ రాష్ట్రాలకు జరగబోతున్న అన్యాయంపై గొంతు విప్పగలుగుతున్నారు. పునర్విభజనకు జనాభానే తప్పనిసరి ప్రాతిపదికగా ఉండాల్సిన అవసరం లేదని కొంతమంది మేధావుల అభిప్రాయం. ఆదర్శప్రాయమైన రాష్ట్రాలను తక్కువ చేయటం మంచి పని కాదని, న్యాయబద్ధమైన పునర్విభజన జరగాలని, అందుకు దక్షిణాది రాష్ట్రాలను సంప్రదించి వారితో ఏకాభిప్రాయానికి వచ్చినప్పుడే చేయాలనేది వారి సూచన. ఇదే సమావేశంలో ktr అన్నట్లు భారత్ భిన్న సంస్కృతులు, అస్తిత్వాలతో కూడిన సమాఖ్య దేశం. దక్షిణాది రాష్ట్రాలు దేశ జీడీపీకి ముప్పై ఆరు శాతం అందిస్తున్నా జనాభాలో మాత్రం పంతొమ్మిది శాతాన్నే కలిగి ఉన్నాయి. పునర్విభజన అంటూ జరిగితే రాష్ట్రాల ఆర్థికాభివృద్ధిని, సుపరిపాలనను దృష్టిలో ఉంచుకొని లోక్సభలో ముప్పై ఆరు శాతం ప్రాతినిధ్యం ఇచ్చి శాసనసభల్లో జనాభా ప్రాతిపదికన పెంచొచ్చనే ఆలోచించదగ్గ సూచన ఆయన చేశారు. దక్షిణాది రాష్ట్రాల జేఏసీ కోరుకునేది కూడా అదే. కుదరని పక్షంలో మరో పాతికేళ్లు ఇదే పద్ధతి కొనసాగించడమే ప్రస్తుతం కేంద్రం ముందున్న పరిష్కారం. కానీ రాష్ట్రాలుగా వేరైనా, భాషలెన్నైనా, భిన్న సంస్కృతులైనా దేశంగా ఒక్కటై ఉండటం సమాఖ్య నిర్మాణంలోని గొప్పతనం. భిన్నత్వంలో ఏకత్వానికి మొద మొదటి ఉదాహరణ మన రాష్ట్రాలు, మన దేశమే. ఈ స్ఫూర్తికి విఘాతం కలగకుండా జాగ్రత్త పడాల్సింది కూడా కేంద్ర ప్రభుత్వమే. లేకపోతే ఈ నిరసనలు ఉద్యమాలుగా మారి పెను విపత్తుకు దారితీసే అవకాశం ఉంది.